హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlaki స్వాగతం. ఈరోజండి నోటికి ఏ కూర తినబుద్ధి కానప్పుడు చేసుకునే పచ్చడి అనమాట ఇది. చాలా పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి. ఒక్కోసారి అసలు ఎన్ని కూరలు ఉన్నా కూడా తినబుద్ధి కాదు, అలాంటప్పుడు ఇలా చేసుకుంటూ ఉంటాం మేము. మిరపకాయలండి మనకు గుప్పుడు సరిపడా గుప్పుడు తీసుకోండి. ఒక అరకప్పు పల్లీలు, దానికి సరిపడా చింతపండు, ఉప్పు, జీలకర్ర, కొంచెం కరివేపాకు, నూనె అండి కావాల్సిన పదార్థాలు. వరుసనే చూడండి, మనం రెండు రెండు మూడు రోజులు ఫంక్షన్కి వెళ్ళి వచ్చామంటే ఇంటికి వచ్చి పచ్చడి వేసి తినాలనిపిస్తుంది. అలాంటప్పుడు ఇట్లా నూరుకున్నాం అనుకోండి పచ్చడి, కడుపు నిండా తింటాం అన్నమాట. భోజనాలకు వెళ్తాం కానండి, అన్ని కూరలు చూసి మనం అసలు తినలేం కదా సరిగ్గా, కడుపు నిండినట్టే ఉండదు. ఇక రెండు మూడు రోజులు పోయాక ఇలా తినబుద్ధి అవుతుంది అన్నమాట. ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ అండి వేరుశనగ పప్పుల్ని డ్రై రోస్ట్ చేసుకుందాం. ఒక నిమిషం పాటు వేయించండి. చక్కగా లో ఫ్లేమ్లో పెట్టి వేయించండి. ఇలా అండి ఒక్క నిమిషం వేగిన తర్వాత ఇందులో ఎండుమిర్చి వేసేయండి. ఇవి కూడా కొంచెం ఒక నిమిషం వేయించండి. ఇవి కూడా వేగాకండి నూనె వేసుకుందాం. కొంచెం ఒక నిమిషమేనండి, ఎక్కువసేపు వద్దు. ఇప్పుడు నూనెలో వేయించితే బాగుంటాయి అన్నమాట. నూనె కూడా ఎక్కువ వేయకండి, సరిపోతుంది. చక్కగా నిదానంగా వేయించుకోండి. ఇలా వేగేటప్పుడు జీలకర్ర కూడా వేసి వేయించుదాం. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసి వేయించుకుందాం.
ఇది కూడా మంచి రుచినిస్తుందండి కరివేపాకు. అట్లాగే కళ్ళకు కూడా మంచిది కదా, అందుకని వేస్తూ ఉంటాను. చింతపండు కూడా ఇందులోనే వేసేయండి. నేను కొంచెం నానబెట్టాను వేడి నీళ్ళల్లో. పచ్చళ్ళు నిలవ నిలవ ఉండాలంటే కొంచెం వేడి నీళ్ళు కాసుకోవాలండి. కాసి పక్కన పెట్టుకుంటే పాడవకుండా ఉంటాయి. ఇలా వేయించుతూ ఉండండి. చక్కగా వేగినాయండి. వేగే దింపే ముందు కొంచెం వెల్లుల్లిపాయలు వేసుకోండి. అలాగే కొంచెం పసుపు, ఉప్పు కూడా వేసేయండి ఇందులోనే. అన్నీ ఒకసారి వేసేసి ఒకసారి తిప్పుదాం. మొత్తం చక్కగా కల తిప్పేసేయండి. ఇలా వేగిన తర్వాత అండి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఆఫ్ చేసి చల్లారనివ్వండి. చల్లారనిచ్చి నూరుకుందాం. ఇలా చల్లారాక పౌడర్ చేసుకుందాం. ముందు పౌడర్గా కచ్చాపచ్చా నూరండి. ఇలా నలిగాక కొంచెం నీళ్ళు పోసుకోండి. ఇందాక చింతపండు నానబెట్టి నీళ్ళు ఉన్నాయి. ఇలా కచ్చాపచ్చా నూరుకోండి. ఇప్పుడు దీనికి పోపు చేద్దాం. కొంచెం నూనె ఎక్కువే పడుతుందండి పోపుకి. నూనె కాగాక ఎండుమిర్చి వేసుకోండి. అలాగే ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు వేగనివ్వండి. అలాగే కరివేపాకు. ఇప్పుడు కొంచెం ఇంగ వేసుకుందాం అండి. వేగిపోయింది తిరగమాత. స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇలా వేడి వేడి పోపు పచ్చడి మీద వేసేయండి. అద్భుతమైన రుచి గల పచ్చడి తయారైపోయింది. మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.
ఈ పచ్చడి అండి వేడి వేడి అన్నంలో నెయ్యేసి తింటే అసలు ఎంత తింటున్నామో మనకే తెలియదు, అంత తినేస్తాము. మా చిన్నప్పుడు అండి మా అమ్మమ్మ గారింటికి వెళ్ళేవాళ్ళం సెలవులకి. వెళ్తే మా అమ్మమ్మ చేసేదనమాట ఈ పచ్చడి. ఇప్పుడు కొత్తగా కనిపెట్టిన పచ్చడి ఏం కాదు ఇది. ఆవిడండి రోట్లో రుబ్బేది, ఇట్లా వేయించి కట్టెల పొయ్యి మీద వేయించేవారు, చక్కగా రోట్లో రుబ్బేవారు. అసలు అందరం పిల్లలందరం ఆ రోడ్డు చుట్టూ చేరేవాళ్ళం. అమ్మమ్మ ఏం చేసేదండి, చక్కగా ఇంత అన్నం కలిపేసి అందరికి ముద్దలు తినిపించేదండి. ఆ ముద్దల కోసం అసలు ఎగబడి ఎట్లా తినేవాళ్ళమో. ఈ పచ్చడి చేస్తుంటే ఆ రోజులు గుర్తుకొస్తాయి నాకు. మా పిల్లలకి చెబుతూ ఉంటాయి ఈ కబుర్లన్నీ చెబుతుంటే వాళ్ళు నిజంగానే అమ్మ బాగుంది అంటున్నారు. ఇప్పటికంటే అండి అప్పుడు ఇంకా బాగుండేది పచ్చడి, నాకేంటో బాగా టేస్ట్ అనిపించేది. రోట్లో రుబ్బటం మూలను మరి కట్టెల పొయ్యి మీద వేయించడం మూలను కారణం తెలియదు కానండి, అమ్మమ్మ చేసిన పచ్చడి ఆ టేస్ట్ ఇంకా నాకు రాదు, అంత బాగా చేసేది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, శుభ్రంగా తింటారండి అందరూ, ఇష్టంగా ఇష్టపడి ఇంకా ఏమైనా మరీ అడిగి తింటారు, అంత బాగుంటుంది.